మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
Yadadri Bhuvanagiri జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చౌటుప్పల్ మండలం కైతాపురం జాతీయ రహదారిపై ఈ ప్రమాదం జరిగింది. అదుపు తప్పి లారీని ఢీకొట్టింది పోలీసు స్కార్పియో వాహనం. ప్రమాదంలో ఇద్దరు డిఎస్పీలు అక్కడికక్కడే చనిపోయారు. మృతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంటెలిజెన్స్ డిఎస్పీలుగా తెలుస్తుంది. చక్రధర్రావు, శాంతారావుగా గుర్తించారు. ఏఎస్పీ ప్రసాద్, డ్రైవర్ నర్సింగరావు తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తోంది. విజయవాడ నుంచి హైదరాబాద్కు వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా సమాచారం. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించిన వార్త మీరు చూస్తున్నారు. చౌటుప్పల్ మండలం కైతాపురం జాతీయ రహదారి మీద లారీని పోలీసు స్కార్పియో ఢీకొట్టిన ఘటనలో ఇద్దరు స్పాట్లోనే చనిపోయారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంటెలిజెన్స్ డీఎస్పీలు చక్రధర్రావు, శాంతారావులుగా తెలుస్తోంది. విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా సమాచారం వస్తుంది. ముఖ్యంగా ఏపీలో శని ఆదివారాల్లో ప్రభుత్వ సెలవు దినాలుగా ఉంటాయి. రెండు రోజులు సెలవు కావడంతో హైదరాబాద్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ని కలవటానికి వస్తున్నటువంటి సమయంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. చనిపోయిన ఇద్దరి కుటుంబాలు కూడా హైదరాబాద్లోనే నివాసం ఉంటున్నాయి. తీవ్ర గాయాల పాలైన అదనపు ఎస్పీని అలాగే డ్రైవర్ను హైదరాబాద్లోని ఒక ప్రైవేటు ఆసుపత్రికి తరలించినట్టుగా తెలుస్తోంది. చక్రధర్రావు, శాంతారావు, అదనపు ఎస్పీ ప్రసాద్ మరియు డ్రైవర్ నరసింహరావు స్కార్పియో వాహనంలో వస్తుండగా ముందున్న లారీని తప్పించేందుకు డ్రైవర్ ప్రయత్నం చేశాడు. వేగం ఎక్కువగా ఉండటం, రోడ్డు పరిస్థితులు అనుకూలంగా లేకపోవటం దీనికి కారణంగా తెలుస్తోంది. అందువల్లే ఆ వాహనం అదుపు తప్పినట్టుగా తెలుస్తోంది. స్కార్పియో వాహనం డివైడర్ను ఎక్కి రాంగ్ రూట్లోకి దూసుకెళ్లడంతో విజయవాడ వైపు వస్తున్న భారీ లారీని ఎదురుగా వచ్చి బలంగా వేగంగా ఢీకొట్టింది. ఈ దెబ్బకి వాహనం ముందు భాగం పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితుంది. విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆ స్కార్పియో వాహనం ఏ విధంగా ముందు భాగం నుజ్జు నుజ్జు అయిందో ఆ ప్రమాద తీవ్రత అర్థమవుతుంది ఆ విజువల్ చూస్తుంటే. ఇద్దరు డిఎస్పీలు స్పాట్లోనే చనిపోయారు. ఈ ఘటనతో కైతాపురం జాతీయ రహదారి ఒక దశలో పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితుంది. వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కూడా ఏర్పడింది. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. క్రేన్ సాయంతో ఆ స్కార్పియోని, లారీని పక్కకు తొలగించారు. రోడ్డు మీద రాకపోకలు సుమారు గంట తర్వాత ప్రస్తుతం మామూలు స్థితికి చేరుకున్న పరిస్థితుంది. ముందుగా ఒక వాహనాన్ని తప్పించేందుకు ఈ విధంగా ముందుకొచ్చిన క్రమంలో డివైడర్ను ఢీకొట్టి డివైడర్ను ఒక్కసారిగా ఢీకొట్టి అదుపు తప్పి అటువైపు వెళ్తున్నటువంటి రోడ్డు మీదకి స్కార్పియో వాహనం పడిపోయింది. వెంటనే అటువైపు నుంచి వస్తున్న ఒక భారీ లారీని చాలా బలంగా ఢీకొట్టడంతో స్కార్పియో వాహనం నుజ్జు నుజ్జు అయిపోయింది. అందులో ప్రయాణిస్తున్నటువంటి ఇద్దరు డిఎస్పీలు స్పాట్లోనే చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రమాదానికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. మా ప్రతినిధి శరత్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ శరత్, చెప్పండి.
Thank you Ali. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండలం ఖైతాపూర్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నిజంగా ఈ ప్రమాదం విధి వక్రీకరించిందని చెప్పొచ్చు. ఎందుకంటే హైదరాబాద్ కు వస్తున్నటువంటి సందర్భంలో ఇద్దరు డిఎస్పీలు, అంటే మొత్తం నలుగురు స్కార్పియో వాహనంలో ఉన్నారు. అందులో ఇద్దరు డిఎస్పీలు, ఇంటెలిజెన్స్ డిఎస్పీలు చనిపోవడం అయితే బాధాకరం. ఎందుకంటే ఈ సంఘటన ముందున్నటువంటి లారీ సడన్ గా బ్రేక్ వేయడం వల్ల, వెనక నుండి ఇతను స్పీడ్ గా రావడం వల్ల ఆ బ్రేక్ వేసినటువంటి లారీని తప్పించబోయి అవతల ఉన్నటువంటి డివైడర్ ఢీకొని అవతల వైపు పడిపోవడం జరిగింది. నిజంగా దురదృష్టం ఏంటంటే అవతల పడిపోగానే వెంబడే అంటే ఆ హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నటువంటి లారీ దాని పైకి ఎక్కడం వల్ల మొత్తం కూడా నిర్జనించాయి. ఇద్దరు కూడా, అంటే ఇంటెలిజెన్స్ డిఎస్పీ ఆ ఇద్దరు శాంతారావు అదేవిధంగా చక్రధరరావు చనిపోవడం జరిగింది. నర్సింగ్రావు డ్రైవర్ నర్సింగ్రావు తీవ్ర గాయాలయ్యాయి. ఇంకో డిఎస్పీ ప్రసాద్ గారు కూడా ఆ చాలా సీరియస్ గా ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా ఈ సంఘటన బాధ కలిగిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ కు అంటే వాళ్ళ ఫ్యామిలీస్ అంతా కూడా హైదరాబాద్ లో ఉంటారు కాబట్టి కలుద్దామని, లేదంటే విధి ఆ ఏదైనా కేసు మీద వస్తున్నారు తెలియాల్సి ఉంది. నిజంగా ఈ ఘటన పైన ఆ ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి అనిత, అదేవిధంగా అచ్చెన్నాయుడు, మా వ్యవసాయం మన అచ్చెన్నాయుడు కూడా స్పందించారు. నిజంగా ఈ ఘటన మాత్రం కైతాపూర్ వద్ద అయితే జరగడం అయితే ఘోరం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ వర్షం పడుతుంది, రెండు రోజుల నుంచి కూడా వర్షం పడుతుంది. ఆ మరి లారీ ముంగట లారీ సడన్ గా బ్రేక్ వేయడం వల్ల, మరి స్కార్పియో లారీ వెనకాలే ఉండటం వల్ల మరి ఆ బ్రేక్ వేయగానే తప్పించే ప్రయత్నం చేశాడు. కానీ ఆ బ్రేక్ ఎప్పుడైతే బ్రేక్ వేశాడో మొత్తం కూడా ఇట్లా ఎగిరి ఆ డివైడ్ ఢీకొని అవతల వైపు పడిపోవడం వల్లనే జరిగింది. కానీ పడిపోతే పడిపోయి ఉంటే ఏం కాదు, కొంచెం దెబ్బలను తాకేది. కానీ పడిపోయిన తర్వాత ఎంబడి అక్కడి నుంచి కూడా ఇంకో లారీ వచ్చి వీరిని ఢీకొనడం అయితే సంఘటన వద్ద మాత్రము నిజంగా చూస్తే సంఘటన చూస్తే
అంటే డ్రైవర్ తప్పిదంగానే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఓవర్టేక్ చేసేందుకు ముందుకు రావటం కొంత నిర్లక్ష్యం కనిపించిందని చెప్తున్నారా అక్కడ ఇప్పుడు?
నిర్లక్ష్యము అని మనం అనడానికి అనడానికి లేదు. ఎందుకంటే ముందున్నటువంటి లారీ ఎంత మనం చూస్తున్నాం, మనం ఎట్లుంటదంటే ఆ ఇది అంతా కూడా హైవే కాబట్టి ఎవరైనా స్పీడ్ గానే ఉంటారు వెహికల్స్, అంటే మరీ స్పీడ్ కాక కాబట్టి ముంగట వెహికల్ లారీ ఎప్పుడైతే బ్రేక్ సడన్ గా బ్రేక్ లారీ వేశాడో వేయగానే ఇతను మరి ఆ లాంగ్ నుంచి డ్రైవ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎట్లా ఉంటుందో తెలుసు కదా, కొంచెం నిద్రమత్తు ఉంటది. కొంచెం ఆ బ్రేక్ సడన్ గా వేయడం వల్లనే ఇది రోడ్డు మీద మొత్తం కూడా వర్షం నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇక్కడ సడన్ గా బ్రేక్ వేయడం వల్లనే ఇది అవతల డివైడ్ కూడా పడ్డదని చెప్పి ఇక్కడ పోలీసులు చెప్తున్నారు. నిజంగా ఉదయం నుండి కూడా ఇక్కడ మొత్తం కూడా అంటే ఎంత ఎంతమంది చనిపోయారు ఏందని చాలా, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే అసలు కార్లో ఎంతమంది ఏంది కూడా తెలియలేని పరిస్థితిలో ఉండే. తదనంతరం మొత్తం పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత చూసినట్లయితే నలుగురు అని చెప్పారు.
ఇప్పుడు ఇద్దరు ఆసుపత్రిలో ఉన్నారు కదా శరత్, డ్రైవరును ఏఎస్పీ, వాళ్ళ పరిస్థితి ఏంటి?
నిజంగా ఇద్దరు ఇద్దరు సీరియస్ గా, డ్రైవర్ కూడా ఇద్దరు కూడా చాలా సీరియస్ గా ఉన్నారని చెప్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి పోలీసులు అడిగినప్పుడు. నిజంగా మరి అంటే విధి నిర్వహణలో ఉన్నటువంటి పోలీసులు చనిపోవడము, వాళ్ళు ఇంటెలిజెన్స్ డిఎస్పీలు ఒక మంచి హోదాలో ఉన్నటువంటి వాళ్ళు చనిపోవడం బాధాకరము. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆ హోంమంత్రి అయితే చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది. అచ్చెన్నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు నిజంగా. ఎందుకంటే ఈ ఘటన చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది అక్కడ. ఎందుకంటే అక్కడ మనం చూస్తున్నాం విజువల్స్ లో ఇంకొక మా ఇంకొక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయితే వాళ్ళు హైదరాబాద్ చేరుకునేవారు. ఈ పది పదిహేను నిమిషాలు వచ్చే సమయంలోనే ఈ యాక్సిడెంట్ అయితే జరగడము నిజంగా బాధ కలిగిస్తుంది. కుటుంబంలో అయితే విషాద ఛాయలు అనుకున్నాయి. ఎందుకంటే పాపం వాళ్ళు ఎంతో కష్టపడి చదివి ఈ రోజు ఆ ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ స్థానం వాళ్ళు, ఎందుకంటే ఆ వాళ్ళ పిల్లలు వాళ్ళంతా కూడా చూడాలి, వాళ్ళ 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 ఎలా ఉన్న వాళ్ళ పిల్లలకు సంబంధించిన వాళ్ళంతా కూడా ఏ ఏ విధంగా ఉన్నారో చూడాల్సినటువంటి వ్యక్తులు వాళ్ళు. ఎందుకంటే చనిపోవడం అయితే బాధ కలిగిస్తుంది. కుటుంబంలో ఇద్దరు కుటుంబంలో అయితే విషాదం అయితే నింపిందని చెప్పవచ్చు.
ఓకే ఓకే శరత్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. అది యాదాద్రి భువనగిరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చౌటుప్పల్ మండలం కైతాపురం జాతీయ రహదారిపై ఓ లారీని పోలీసు స్కార్పియో ఢీకొట్టిన ఘటనలో ఇద్దరు చనిపోయారు. మృతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంటెలిజెన్స్ డీఎస్పీలు చక్రధర్రావు, శాంతారావులుగా తెలుస్తోంది. వీరు విజయవాడ నుంచి హైదరాబాదు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఏపీలో శని ఆదివారాల్లో ప్రభుత్వ సెలవు దినాలుగా ఉంటాయి. రెండు రోజులు సెలవు కావడంతో హైదరాబాద్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని కలవటానికి వాళ్ళు ఇటువైపు వస్తూ ఉన్నారు. అంతలోపే ఈ ప్రమాదం జరిగింది. చనిపోయిన ఇద్దరు కుటుంబాలు కూడా హైదరాబాద్లో నివాసం ఉంటున్నాయి. తీవ్ర గాయాల పాలైన అదనపు ఎస్పీని, డ్రైవర్ని కూడా హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రి తీసుకెళ్లారు. మనకు అందుతున్నటువంటి సమాచారం వాళ్ళ పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. చక్రధర్రావు, శాంతారావు, అదనపు ఎస్పీ ప్రసాద్, అలాగే డ్రైవర్ నరసింహరావు స్కార్పియో వాహనంలో ప్రయాణిస్తుండగా ముందున్న లారీని తప్పించేందుకు డ్రైవరు ప్రయత్నం చేశాడు. వేగం ఎక్కువగా ఉండటం, రోడ్డు పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం కారణంగా వాహనం అదుపు తప్పినట్టుగా ప్రాథమికంగా సమాచారం వస్తుంది. స్కార్పియో వాహనం డివైడర్ను కొంతమేర ఎక్కి రాంగ్ రూట్లోకి ఒక్కసారిగా అదుపు తప్పి వెళ్ళిపోయింది. ఇక విజయవాడ వైపు అదే సమయంలో వస్తున్నటువంటి ఒక భారీ భారీ లారీని ఎదురుగా వచ్చినటువంటి ఈ స్కార్పియో వెహికల్ని ఒక్కసారిగా బలంగా వేగంగా ఢీకొట్టేసరికి చాలా ముందు భాగం అనేది ఎంత ఘోరంగా నుజ్జు నుజ్జు అయిపోయిందో మనకు కనిపిస్తోంది. దీంతో ఇద్దరు డీఎస్పీలు స్పాట్లోనే చనిపోయారు. ఈ ఘటనతో కైతాపురం జాతీయ రహదారి ఒక దశలో పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అటువైపుగా వెళ్ళేటువంటి వాహనదారులు ఎవరైతే దీన్ని చూశారో ముందుగా వెంటనే అక్కడ అంబులెన్స్కి ఫోన్ చేశారు. తర్వాత పోలీసులకు కూడా స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు వచ్చేలోపు వెంటనే అంబులెన్స్ కూడా రావడంతో వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రికి కూడా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ ఈ ప్రమాదం ఆ సమయంలో వెళ్ళే వాళ్ళు కూడా తమ వాహనాలను నిలుపుదల చేసి అక్కడికి వెళ్ళి ఏ చాలా ఘోరమైనటువంటి ప్రమాదం జరిగింది. అందులో పోలీసులు ఉన్నారు. ఎందుకంటే వెహికల్ మీద పోలీసు అని రాస్తుంది. సో వెంటనే వాళ్ళు అప్రమత్తమైపోయి వెంటనే సమాచారం అందించారు. అంబులెన్స్ కూడా పిలిపించారు. వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ అత్యంత బాధాకరమైన విషయం, ప్రమాదం జరిగిన ఆ ఆ పరిస్థితులు ఒక్కసారి చూస్తే అత్యంత భయానకంగానే రక్తపు మడుగులో పడిపోయినటువంటి పోలీస్ ఆఫీసర్లు కనిపించారు. ఇద్దరు డిఎస్పీలు స్పాట్లోనే చనిపోయారు. డ్రైవరు, ఏఎస్పీ ఇద్దరు కూడా ఇక కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. హుటాహుటిన ఆ డ్రైవరు ఏఎస్పీ ప్రసాద్ని అంబులెన్స్లో స్థానికంగా ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రి కూడా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. సో అత్యంత బాధాకరమైనటువంటి విషయం, ఈరోజు ఉదయాన్నే తెల్లవారుజామునే ఈ ఘటన జరగడంతో ఆ కుటుంబాలకు వెంటనే ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. కుటుంబాలు కూడా పూర్తిగా శోక సంద్రంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. వీరు ఇద్దరు ఉన్నతాధికారులు డిఎస్పీలు కావటం చేత అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ ఉన్న మంత్రులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ముఖ్యంగా హోంమంత్రి అనిత గారు స్పందించినట్టుగా తెలుస్తుంది. కుటుంబాలతో నేరుగా మాట్లాడి పరిస్థితిని వివరిస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. సో ఘోర ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ప్రమాదం అనంతరం ఆ వెహికల్కి సంబంధించిన దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు. ముందు భాగం ఏ విధంగా నుజ్జు నుజ్జు అయిపోయిందో కూడా చాలా స్పష్టంగా మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు. ఈ ప్రమాదానికి కారణం ఒకటే ప్రాథమికంగా మనకు తెలుస్తుంది. లారీని ఒక వెహికల్ని ఓవర్టేక్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు రోడ్డు కూడా అంతగా అనుకూలించినటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా డివైడర్ని ఒక చివరి భాగంలో టచ్ అవుతూ డివైడర్ని ఢీకొని ఒక్కసారిగా అదుపు తప్పి అటువైపుకి వెళ్ళిపోయింది. అదే సమయంలో ఒక భారీ లారీ, విజయవాడ వైపు వస్తున్నటువంటి లారీ ఈ వెహికల్ని స్కార్పియోని అత్యంత బలంగా వేగంగా, ఎందుకంటే హైవేలో వెహికల్స్ చాలా వేగంగా వస్తూ ఉంటాయి, సో డెఫినెట్గా అంత బలంగా వేగంగా ఢీ కొట్టడం వల్లనే ఆ vehicle Scorpio vehicle police vehicle కూడా ముందు భాగం నుజ్జు నుజ్జైంది. స్పాట్లో ఇద్దరు డిఎస్పీలు చనిపోయారు. మిగతా ఇద్దరు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.